Hello, welcome to my channel Poojas kitchen and vlogs. ఈరోజు వీడియోలో మీకు ఇన్స్టెంట్గా పుల్లట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పుల్లట్టు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా మనం బ్రేక్ఫాస్ట్లోకి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే 3/4 కప్పు మైదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత 2 కప్పుల వరకు పుల్లని మజ్జిగను యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా పుల్లగా ఉన్న మజ్జిగ అయితే పుల్లట్లలోకి టేస్టీగా ఉంటుంది. ఇలా 2 కప్పుల వరకు యాడ్ చేసుకొని ఇలా స్మూత్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేయాలి. ఒక అరగంట తర్వాత ఇలా స్మూత్గా రెడీ అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు కప్పు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ కన్నా ఇంకా కొంచెం పల్చగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా ఉల్లిపాయతోని ఒకసారి రబ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఈ బ్యాటర్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకే దగ్గర యాడ్ చేయకుండా కొద్దిగా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఎడ్జెస్కి కూడా కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ పుల్లట్టులో ఒక 1 అవర్ పాటు నానబెట్టిన శనగపప్పును యాడ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెండో వైపు కూడా దోరగా ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంచెం మనకి పుల్లని మజ్జిగ ఉంటే సరిపోతుంది. ఇన్స్టెంట్గా పుల్లట్లు టేస్టీ టేస్టీగా బ్రేక్ఫాస్ట్లోకి రెడీ చేసేసుకోవచ్చు. ఈసారి బ్రేక్ఫాస్ట్ ఏమీ లేనప్పుడు మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసేయండి. అలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching.